ప్రస్తుత యూత్‌కు అత్యుత్తమ ప్రొఫెషనల్ కోర్సులు అలాగే ట్రెండింగ్ స్కిల్స్తో భవిష్యత్తును రూపుదిద్దుకుంటున్నారు. ఈ రోజుల్లో కేవలం డిగ్రీ చేస్తే సరిపోదు. మంచి ఉద్యోగం పొందాలంటే ప్రస్తుత ట్రెండ్కు తగ్గ స్కిల్స్ ఉండాలి. Technology, data, digitalmarketing, finance అలాగే క్రియేటివ్ ఫీల్డ్ ఇలా అనేక రంగాల్లో డిమాండ్ ఉన్న కోర్సులు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు డిమాండ్లో ఉన్న కోర్సులు ఏంటో ఒకసారి చూద్దాం. డేటా సైన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే data analysis, machine learning, tech కంపెనీలు, బ్యాంకింగ్, హెల్త్ కేర్ రంగాల్లో అధిక డిమాండ్ ఉంది. కోర్సులు చూస్తే పైథాన్, మిషన్ లెర్నింగ్ అలాగే deep learning. Second one, cyber security, hacking, data protection, network security ప్రభుత్వ అండ్ ప్రైవేట్ సంస్థల్లో high demand. Ethical hacking, cyber forensic వంటి కోర్సులు ఉపయోగకరమైనవి. Third one, digitalmarketing, S E O, Google Ads, social media marketing, startup కంపెనీలు, ఫ్రీలాన్స్ అవకాశాలు ఎక్కువ. గూగుల్ డిజిటల్ గ్యారేజ్, హబ్ స్పాట్ అలాగే ఉడేమి వంటి ప్లాట్ఫామ్స్లో కోర్సులు అందుబాటులో ఉన్నాయి. Fourth one, blockchain technology, crypto currency, smart contracts అలాగే ఫైనాన్షియల్ సిస్టమ్స్, టెక్నాలజీ, బ్యాంకింగ్ రంగాల్లో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. Fifth one, U I U X design, వెబ్సైట్లు, యాప్లు, గేమ్స్ కోసం క్రియేటివ్ డిజైన్స్ అలాగే ఫ్రీలాన్సింగ్ IT కంపెనీల్లో మంచి డిమాండ్ ఉంది. Tools: Figma, Adobe X D, Sketch. Sixth one, cloud computing, A W S, Microsoft అలాగే గూగుల్ క్లౌడ్ వంటి టెక్నాలజీస్ IT కంపెనీల్లో అధిక స్థాయిలో అవకాశాలున్నాయి.